ఎన్నికల ముందు సర్వేల పేరుతోటి చాలా రిపోర్ట్లు వస్తుంటాయండి. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ పేరుతోటి కూడా చాలా వస్తుంటాయి. ఆ పేరుతోటి ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా తిరుగుతుంటాయి. కానీ వాస్తవానికి నిజంగా కనుక ఎగ్జిట్ పోల్ ఎవరైనా చేసి ఉంటే వాటిని బయట పెట్టడానికి వీల్లేదు. జూన్ 1 వరకు, అంటే జూన్ 1న చివరి దశ ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత మాత్రమే బయట పెట్టాలి. కాబట్టి ఈ లోపల ఎగ్జిట్ పోల్స్ పేరుతోటి మీరు చూసేటువంటి ఈ సర్వేలన్నీ కూడా నిజం కాదు, అవన్నీ ఫేక్. అవి కనుక నిజమైతే జూన్ 1 తర్వాత మాత్రమే వాటిని బయట పెడతారు. గతంలో ఎవరో ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో చేస్తుండేవాళ్ళు ఈ సర్వేలు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయినాయి. వీటిల్లో ఎక్కువ శాస్త్రీయంగా చేసేటువంటి సర్వేలు కాదు. ఎందుకంటే నిజంగా సర్వే చేయాలంటే అది చాలా ఎక్స్పెన్సివ్ ఎఫైర్, చాలా శ్రమతో కూడుకున్నది, అంత తేలిక కాదు. అంత డబ్బు ఖర్చు పెట్టి అంత శ్రమ తీసుకొని అంత శాస్త్రీయంగా ఈ సర్వేలు చేసేవాళ్ళు చాలా తక్కువ. జాతీయ స్థాయిలో కూడా అరడజన్ కంటే తక్కువ మంది ఉన్నారు ఆ విధంగా చేసేవాళ్ళు. ఈ నేపథ్యంలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అని ఒకటి తిరుగుతోందండి అన్ని గ్రూప్స్లో. సాధారణంగా ఇటువంటి సర్వేల గురించి నేను మాట్లాడను, ఎందుకంటే చాలా సర్వేలు ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు నేను కూర్చొని వైసీపీ టీడీపీ ఈ రెండింటిలో ఒక పార్టీ గెలుస్తుందని చెప్పాను అనుకోండి, ఈ రెండింటిలో ఏదో ఒకటి గెలుస్తుంది కాబట్టి 50% అది కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాథమెటికల్ ప్రాబబిలిటీ అన్నమాట అది. కాబట్టి అది పెద్ద విశేషం కాదు, ఏదో ఒకటి చెప్పొచ్చు, అదృష్టం కలిసి వస్తే మనం చెప్పిందే కరెక్ట్ అవుతుంది తర్వాత. అందువల్ల శాస్త్రీయంగా చేశారు, నిజంగా డబ్బు ఖర్చు పెట్టి చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియని వాళ్ళు శ్రమపడి చేశారు అనుకుంటే తప్ప ఆ సర్వేల జోలికి వెళ్ళకూడదు. అయితే ఇప్పుడు తాజాగా తిరుగుతున్నటువంటి ఈ సర్వే గురించి ఎందుకు మాట్లాడుతున్నాను నేను అంటే, చాలామంది ఇది నిజమని నమ్ముతున్నారు. ఎందుకంటే చాలా గ్రూపుల్లో చూశాను నేను ఇది సోషల్ మీడియాలో. ఇదేంటంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అనే పేరుతోటి వచ్చిందండి. ఇది చూడగానే ఎవరైనా అబ్బో అనుకుంటారు. దానికి తోడు దీని మీద భారత ప్రభుత్వ అధికార చిహ్నం కూడా ఉందండి. ఆ ముద్ర చూసి ఇదేదో చాలా అఫీషియల్ అనుకుంటారు. ఇందులో వీళ్ళు ఏం చెప్పారంటే, ఒక 3 పేజీలు ఉంది రిపోర్టు. ఇందులో పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి 21 సీట్లు వస్తాయి, ఎన్డీఏకి 4 సీట్లు మాత్రమే వస్తాయి. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 139 సీట్లు వస్తాయి, ఎన్డీఏకి 36 సీట్లు వస్తాయి అని ఉంది.
ఇది పూర్తిగా ఫేక్ సర్వే. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే, సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అనే పేరుతోటి ఎటువంటి శాఖ కేంద్ర ప్రభుత్వంలో లేదు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న దాని పేరు ఐబీ, ఇంటెలిజెన్స్ బ్యూరో. అది దేశంలో అంతర్గత వ్యవహారాలను చూసుకునేటువంటి సంస్థ అన్నమాట. అంతర్గతంగా ఏమైనా జరిగితే నక్సలైట్లు కావచ్చు, వేరే విధమైన సమస్యలు కావచ్చు దేశంలో ఉంటాయి కదా, వాటిని వాళ్ళు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు, రిపోర్ట్లు తయారు చేస్తూ ఉంటారు. దాని పేరు ఐబీ, ఇంటెలిజెన్స్ బ్యూరో. అది కాకుండా రా అనేటువంటి సంస్థ ఉంది మనకి, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. అదేమో బయట దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక పరిణామాలకు సంబంధించి వాళ్ళు గూఢచర్యం చేస్తారు. ఈ రెండు సంస్థలు మినహా ఇంకే సంస్థలు లేవు. కాబట్టి సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అనే పేరుతోటి ఎటువంటి సంస్థ లేదు. దాని మీద ఇక్కడ అధికార ముద్ర ఒకటి వేయగానే అదేదో నిజం అనుకుని పొరబడే ప్రమాదం ఉంది చాలామంది. ఒకటేమిటంటే, ఇట్లా అధికార ముద్ర వేశారు అంటే అది ఒక డిపార్ట్మెంట్ అయి ఉండాలి కేంద్ర ప్రభుత్వంలో. సర్వే అనే దానికి ఆ ముద్ర వేయరు. అది హోంశాఖ కిందనో మరొక శాఖ కిందనో జరిగి ఉండాలి. జరిగి ఉంటే ఒకవేళ చాలామంది ఏమనుకుంటారు, ఐబీ వాళ్ళు కొంత కలెక్ట్ చేస్తారండి ఇన్ఫర్మేషను, తెలుసుకోవడం, అధికారంలో ఉన్న వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళని వినియోగిస్తారు. కరెక్టే అది కూడా. అయితే ఐబీ వాళ్ళు ఇంత డీటెయిల్డ్గా రిపోర్ట్లు ఉండవు. 8,75,000 మంది రెస్పాండెంట్స్ని దేశమంతా చేశారట. అంత సిబ్బంది ఐబీ వాళ్ళ దగ్గర ఉండరు. కాబట్టి వాళ్ళు చేయడం అసాధ్యం. అది ఐబీ వాళ్ళు ఏంటంటే జనరల్గా ఏమనుకుంటున్నారు అని చెప్పి ఆయా వర్గాల నుంచి సేకరించిన సమాచారాన్ని అందజేస్తుంటారు. అది రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉంటుంది ఇంటెలిజెన్స్ యూనిట్ వాళ్ళు కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఐబీ కానీ చేస్తారు. అంతేగాని ఈ విధంగా 8,75,000 మంది రెస్పాండెంట్స్ తోటి దేశమంతా సర్వే చేసేంత అన్ని వనరులు కానీ అంతమంది సిబ్బంది కానీ ఉండరు. దానికి తోడు సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అని చెప్పి దానికి ఒక పెద్ద పేరు పెట్టి అధికార ముద్ర వేసి ఈ విధంగా జనంలోకి అసలే వదలరు. దీన్ని బట్టి ఏతావాత విషయం ఏంటంటే ఇదంతా కూడా ఫేక్ సర్వే, దీన్ని ఎవరూ నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ముస్లింలు బీజేపీని ఓడించాలి, వైసీపీని గెలిపించాలి అని ముస్లిం ఆలోచనాపరుల వేదిక పేరుతోటి సాక్షిలో ఈ నెల 11వ తేదీన ఒక వ్యాసం వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా ఎందుకు స్పందిస్తున్నాను ఈ వ్యాసం మీద అంటే, ఇందులో కొన్ని సైద్ధాంతిక అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి. ముస్లింలు వైసీపీని ఎందుకు గెలిపించాలో వ్యాసకర్త ఏఎం ఖాన్ యజ్దానీ డానీ ఇందులో వివరించారండి. బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ కాబట్టి నిజానికి ముస్లింలు ఆ పార్టీకే ఓటేయాలి. కానీ వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఆ పార్టీకి ఏపీలో తగిన బలం లేదు. అందువల్ల ముస్లింలందరూ గంపగుత్తగా వైసీపీకే ఓటు వేయాలి. ఇది ఆయన ఇచ్చిన వివరణ ఈ వ్యాసంలో. ముస్లిం ఆలోచనాపరుల వేదిక అనే సంస్థ ఎన్నికలకు ముందు విజయవాడలో ఒక సదస్సు నిర్వహించి ఈ మేరకి ఒక తీర్మానం కూడా చేసిందట. అయితే ఈ వ్యాసాన్ని చదివిన తర్వాత నాకు కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనాయి. కాంగ్రెస్ పార్టీ కాకుండా వైసీపీకి ఎందుకు ఓటేయాలి అనే అంశాన్ని ఈ వ్యాసకర్త చాలా తేలిగ్గా పరిష్కరించారు. అదేంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలంగా లేదు కాబట్టి వాస్తవిక రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వైసీపీకే ముస్లింలందరూ ఓటేయాలి అని. ఇదే వాస్తవిక రాజకీయ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రతిపక్ష టీడీపీకి ముస్లింలు ఎందుకు ఓటేయకూడదు అనే ప్రశ్న వస్తుంది. బీజేపీతో రెండుసార్లు పొత్తు పెట్టుకొని టీడీపీ గతంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన సంగతి అందరికీ తెలుసు. 1999 నుంచి 2004 వరకు, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఈ రెండు సందర్భాల్లోనూ ఆంధ్ర ముస్లింలు మతపరమైన వివక్ష ఎదుర్కోలేదు అనేది ఒక చారిత్రక సత్యం. 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింల ఆర్థిక సామాజిక ఉన్నతికి తోడ్పడే విధానాలే కాకుండా సెక్యులర్ విధానాలకు విరుద్ధంగా మతపరంగా ముస్లింలకి అనేక రకాలుగా సాయం అందించింది. కొన్ని ఉదాహరణలు చెప్తాను. కడపలో హజ్ హౌస్ నిర్మించటం, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీని ప్రారంభించటం, రాష్ట్రంలో మసీదుల రిపేరుకి నిధులివ్వడం, మసీదుల్లో ఉండేటువంటి ఇమాములకి 5,000 రూపాయలు, మౌజంలకి 3,000 రూపాయలు ప్రభుత్వమే నెల జీతం చెల్లించేటువంటి ఏర్పాటు చేయడం, ముస్లిం యువతీ యువకుల విదేశీ విద్యకి ఆర్థిక సాయాన్ని అందజేయడం, దుల్హన్ పథకం, రంజాన్ తోఫా ఇట్లాంటి అనేక స్కీములు ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే బీజేపీతోటి పొత్తులో ఉన్నప్పటికీ టీడీపీ ప్రభుత్వంలో ముస్లింలకి మేలే కానీ ఏమాత్రం కీడు జరగలేదు అని ఒక నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. అంటే వైసీపీకి ఓటు వేయమనడంలో ఉన్న వాస్తవిక దృష్టి టీడీపీని పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చినప్పుడు వ్యాసకర్తకి కొరవడిందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక అవసరాల కోసం బీజేపీతోటి సఖ్యతగా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు అని సమర్థించారు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటకాగింది రాష్ట్ర ప్రయోజనాల కోసమా, లేక తన సొంత అవసరాల కోసమా అనేది వివాదాస్పద అంశం. అది పక్కన పెట్టండి. మరి ఇదే రకమైన అవగాహన, సహానుభూతి టీడీపీ విషయంలో ఎందుకు ఉండదు అనేది ప్రశ్న. వైసీపీ అరాచకాలకు తట్టుకోలేక బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకున్నదని, ఆ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకి ఎలాంటి నష్టం జరిగే అవకాశం లేదని ఈ వ్యాసకర్త ఎందుకు అర్థం చేసుకోరు? వాస్తవిక దృష్టిలో ఎందుకు ఈ తేడాలు? సాక్షిలో వచ్చిన ఈ వ్యాసం ఫలానా వాళ్ళకి ఓటేయండి అని ముస్లింలకి పిలుపునిచ్చింది. ఆ పిలుపునిచ్చింది ముస్లిం ఆలోచనా పరులు అని చెప్పుకునేవాళ్ళు. ఈ సంస్థకి కన్వీనర్ అని చెప్పుకుంటున్న ఏఎం ఖాన్ యజ్దానీ డానీ జర్నలిస్టు కూడా. ఎవరైనా హిందూ ఆలోచనా పరుల పేరుతో లేక జర్నలిస్టు పేరుతో హిందువుల ప్రయోజనాల కోసం ఫలానా పార్టీకే ఓటేయండి అని చెప్పడాన్ని అభ్యుదయవాదులం అనుకునేవాళ్ళు హర్షిస్తారా? మరి అదే పని ముస్లిం ఆలోచనాపరుల పేరుతో చేస్తే అదెట్లా ఆమోదయోగ్యమవుతుంది అనేది నాకు అర్థం కాని ప్రశ్న. ఓటర్లు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఇలా రకరకాల మతాలకు చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి ఓటర్లని హిందువులుగా మాత్రమే ఆలోచించి ఓటేయండి అని పిలుపునిస్తే అలాంటి పార్టీల్ని మతతత్వ పార్టీలు అని ముద్ర వేస్తాం. మరి ముస్లిం మతానికి చెందిన ఓటర్లు ముస్లింలలాగా మాత్రమే ఆలోచించి ఓటేయాలి అని పిలుపునివ్వడాన్ని ఏమనాలి? ఎలా అర్థం చేసుకోవాలి? ఓటర్లందరూ సెక్యులర్ భావాలతో ఓటేయాలని మేధావులు, ఆలోచనాపరులు, అభ్యుదయవాదులు లెక్చర్లు ఇస్తుంటారు. మరి ఈ వ్యాసం యొక్క ఉద్దేశం అంతా మత ప్రాతిపదికన ఆలోచించి ఓటేయమని కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందున్న ప్రధాన అంశాలను పట్టించుకోకుండా, మెయిన్ స్ట్రీమ్ ఇష్యూస్ని పరిగణనలోకి తీసుకోకుండా మత ప్రాతిపదికగా మాత్రమే, రిలీజియస్ ఐడెంటిటీ పెర్స్పెక్టివ్లో నుంచి మాత్రమే ఓటేయమని అడగటం ఎట్లా మతతత్వం కాకుండా పోతుంది అనేది నా ప్రశ్న.